గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. నేతలు నే నేల విడిచి సాములు. ప్రాంతీయ పార్టీల అధినేతలు తమ చుట్టూ ఇనుప తెరను ఇనుప తెరలను ఏర్పాటు చేసుకొని ప్రజల మనోభావాలను తెలుసుకునే ప్రయత్నం చేయరు. ఎన్నికల ఫలితాల తర్వాత ప్రజలే తప్పు చేశారు అన్నట్టుగా వ్యాఖ్యానించడం పరిపాటిగా మారుతుంది. ఈ విధంగా కొత్త పలుకు ఇక్కడ ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ మాటలు మా చూస్తున్నట్టుగా చూడొచ్చు. రెండో రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు ఓడిపోవడానికి కానీ ఆ తర్వాత కేసీఆర్ జగన్ ఓటమికి కానీ స్పష్టమైన కారణాలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదికి ముందు అధికారంలో ఉన్న ఉండిన చంద్రబాబు నేల నేల విడిచి సాము చేశారు. రాజకీయాన్ని విస్మరించి ఎన్నికల మేనేజ్మెంట్లో ఘోరంగా విఫలమయ్యారు. ఈ విధంగా ప్రాంతీయ పార్టీల అధినేతలు ఇక్కడ ప్రజల మనోభావాలను తెలుసుకోకుండా వాళ్ళు ఓడిపోవడానికి కారణం ప్రజలే తప్పు చేశారు, మాకు ఓటేయడంలో వాళ్ళు మోసపోయారు ఓటేయకుండా అన్నట్టుగా ప్రజలనే తప్పుపడుతున్నారు అన్నట్టుగా ఇక్కడ ఆంధ్రజ్యోతి ఎండి ఎండి తెలియజేస్తున్నట్టుగా చూడొచ్చు. అధికారం మత్తు తలకెక్కి కేసీఆర్ ప్రజలకు దూరమయ్యారు. ప్రజల్లో తీవ్ర వ్యతిరేకతను మూటగట్టుకున్న ఎమ్మెల్యేలను సైతం మార్చకుండా ఎన్నికల్లో వారికే మళ్లీ టికెట్లు ఇచ్చారు. కేసీఆర్ అండ్ కోకు అహం తలకెక్కిందనే అభిప్రాయానికి ప్రజలు వచ్చారు. ఫలితంగా ఉద్యమ సమయంలో నెత్తిన నెత్తిన పెట్టుకున్న ప్రజలే ఆయనను నేలకేసి కొట్టారు. ఈ విధంగా అధికార మత్తుతో తలకెత్తి అహంకారమయ్యారు ఎమ్మెల్యేలంతా. కేసీఆర్ వాళ్ళని మార్చకుండా మళ్ళీ వాళ్ళకే టికెట్ ఇచ్చి తప్పు చేసిర్రు. ఈ విధంగా ప్రజలు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పడిన రాష్ట్రం ఏర్పడిన తరుణంలో నెత్తిన పెట్టుకున్న ప్రజలు వాళ్ళే మళ్ళా బండకేసి కొట్టిరు అంటే ఓటమి పాలు చేసిర్రు వాళ్ళు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొచ్చిండు. కాంగ్రెస్ పాలనను ఏడాదిగా గమనిస్తున్నా, నేను కొడితే మామూలుగా ఉండదు, గట్టిగా కొడతాను అని కేసీఆర్ ఇటీవలే రేవంత్ సర్కార్ను హెచ్చరించారు. రేవంత్ కూడా ఇందుకు తగు విధంగానే స్పందించారు. నువ్వు గట్టిగా కొట్టేదేమిటి పుల్ల హాప అని వేరే అర్థంలో సెటైర్ సెటైర్ వేశారు. ఈ సెటైర్లు వినడానికి బాగుంటాయి కానీ ప్రజలను మాత్రం సంతృప్తి పరచవు. రేవంత్ నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పదిహేను మాసాలు అవుతుంది. కేసీఆర్ అన్నారని కాదు కానీ ప్రజల్లో ప్రభుత్వం పట్ల అసంతృప్తి మెల్లగా వ్యాపిస్తుంది. ఈ విధంగా కాంగ్రెస్ పాలనను ఏడాది నుంచి గమనిస్తున్నా అని కేసీఆర్ మాట్లాడిన విషయాలను రేవంత్ రెడ్డి వ్యక్తి వ్యక్తీకరించడాన్ని ఉద్దేశించి మాట్లాడగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ నేను కొడితే గట్టిగా ఉండ మామూలుగా ఉండదు, గట్టిగా కొడతా అన్న కేసీఆర్ మాటలను రేవంత్ రెడ్డి ఈ విధంగా మందు బాటిల్తోటి ఈ విధంగా ఫుల్ ఆఫా అన్నట్టుగా ఇక్కడ వ్యక్తీకర మాటలను వ్యక్తీకరించడాన్ని ఉద్దేశించి మాట్లాడగా చూసుకోవచ్చు. ఈ విధంగా రేవంత్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పదిహేను మాసాలు గడుస్తున్నా ప్రజల్లో మాత్రం అసంతృప్తి ఏర్పడుతున్నది అన్నట్టుగా చెప్పుకొస్తారు ఇక్కడ.
ఓకే, కేసీఆర్ పాలనలో ఏం జరిగింది అని చెప్పడానికి కొన్ని మంచి పనులు ఉన్నాయి, అలాగే కొన్ని చెడ్డ పనులు కూడా ఉన్నాయి. కానీ కాంగ్రెస్ పది నెలల పాలనలో ఏం జరిగిందో చెప్పడానికి పెద్దగా ఏమీ లేదు. రేవంత్ నలుగురు ఐదుగురు మంత్రులతోనే సంప్రదింపులు చేస్తూ నిర్ణయాలు తీసుకుంటున్నారు. మంత్రులతో ఎప్పుడైనా మాట్లాడవచ్చు. శాసనసభ్యులు కింది స్థాయి పార్టీ నాయకుల అభిప్రాయాలు తీసుకుంటే ఉపయోగపడతాయి. మొత్తం మీద ప్రభుత్వం ఆశించిన మేర పనిచేయడం లేదన్న అభిప్రాయం వ్యాపిస్తుంది. ఈ వ్యతిరేకత ఈ వ్యతిరేక భావనను మొగ్గలోనే తొలగించని పక్షంలో కాంగ్రెస్ ప్రభుత్వం మరింత అప్రతిష్ట పాలవుతుంది. కే కేసీఆర్ పాలనలో ఏం జరిగిందని చెప్పడానికి కొన్ని మంచి పనులు ఉన్నాయి, అలాగే కొన్ని చెడ్డ పనులు కూడా ఉన్నాయి. కానీ ఈ విధంగా కేసీఆర్ పాలనలో ఏం జరిగిందని చెప్పడానికి కొన్ని మంచి పనులు ఉన్నాయి, అలాగే చెడ్డ పనులు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ కాంగ్రెస్ ఏర్పడి పదిహేను నెలలు గడుస్తున్న కాలంలో ఈ విధంగా చెప్పుకోదగ్గ పనులు ఏం చేయలేదు అన్నట్టుగా ఇక్కడ మనం చూడొచ్చు. ఈ విధంగా ఓన్లీ కే రేవంత్ సీఎం రేవంత్ రెడ్డి కొన్ని నలుగురు ఐదుగురు మంత్రులతోనే సమావేశం వివరాలు సేకరించుకుంటున్నాడు, చర్చిస్తున్నాడు. ఇతర ఎమ్మెల్యేలతోటి అదేవిధంగా నాయక కాంగ్రెస్ కార్యకర్తలతోటి వాళ్ళ అభిప్రాయాలను తీసుకోవడంలో ఫెయిల్ అయి విఫలమవుతున్నాడు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. ఈ విధంగా ఇదే విధంగా ఇంకా భవిష్యత్తులో కొనసాగితే కాంగ్రెస్కు కాంగ్రెస్ ప్రభుత్వం నడవడానికి కష్టమవుతుంది అన్నట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా బాల బాలారిష్టాలను అధిగమించలేదన్న భావన విస్తృతంగా ఉంది. ఎన్నికల ఫలితాల తర్వాత డీలా పడిపోయిన బీఆర్ఎస్లో భవిష్యత్తుపై ఆశలు చిగురిస్తున్నాయి. మరోవైపు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటుపడే ప్రమాదం పొంచి ఉండడం కూడా రేవంత్ సర్కారుకు సవాల్ కానుంది. వారిలో కొందరు గర్ వాపసీ ఆలోచన చేస్తున్నారు. కేసీఆర్ పట్ల వ్యతిరేకత వ్యతిరేకత క్రమంగా తిరి తొలగిపోతుంది. రేవంత్ ఇప్పటికైనా పరిస్థితులను మదింపు చేసుకొని విరుగుడు చర్యలు చేపట్టని పక్షంలో పరిస్థితి పరిస్థితి చేయి దాటిపోయినా ఆశ్చర్యపోవాల్సింది ఉండదు. విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా బాలారిష్టాలను అధిగమించలేదన్న భా భావన విస్తృతంగా ఉంది. ఎన్నికల ఫలితాల తర్వాత డీలా పడిపోయిన బీఆర్ఎస్లో ఈ విధంగా భవిష్యత్తుపై ఆశలు చిగురుస్తున్నాయంటే ఈ విధంగా కాంగ్రెస్ ఏదైతే హామీలు ఇచ్చిందో ఎన్నికల మేనిఫెస్టోలో అవి అమలు చేయడంలో విఫలమవుతున్న సందర్భంగా ఈ విధంగా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది కాంగ్రెస్ పార్టీపై అన్నట్టుగా, కాంగ్రెస్ ప్రభుత్వంపై అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. ఈ విధంగా ఇదే విధంగా కొనసాగితే కాంగ్రెస్పై ఇక్కడ వ్యతిరేకత పూర్తి స్థాయిలో వస్తుంది. ఇక్కడ బీఆర్ఎస్కు కొంచెం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ విధంగా అనర్హత వేటు పడుతున్న ఎమ్మెల్యేలు హైకోర్టులో ఇది సుప్రీంకోర్టులో నడుస్తుంది. ఈ విధంగా ఆ ఎమ్మెల్యేలు కూడా అనర్హత వేటు పడే పక్షంలో వాళ్ళు తిరిగి బీఆర్ఎస్కు చేరే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అది కూడా కాంగ్రెస్కు మైనస్ అవుతుంది అన్నట్టుగా ఇక్కడ మనం చూసు. ఈ విధంగా ఇక్కడ ముందు ముందు కాంగ్రెస్ ఇదే విధంగా కొనసాగితే ఇక్కడ బీఆర్ఎస్కు మంచి రోజులు వచ్చే అవకాశం ఉన్నాయి. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వం మనుగడ సాగించే అవకాశం లే లేకుండా పోతుంది అన్నట్టుగా ఇక్కడ మనం ఆంధ్రజ్యోతి ఎండి ఇక్కడ కొత్త పలుకులో చూడొచ్చు. బీసీ రిజర్వేషన్ల పెంపు కేటరీ కేటగిరీల వారీగా గంపగుత్తగా పదమూడు శాతం కాకుండా ఏబిసిడి ఈ కేటగిరీలకు పెంచే ఛాన్స్ అసెంబ్లీలో చట్టం చేయడం ద్వారా అమలు. ఎవరైనా కోర్టుకు వెళ్తే రద్దుకు ఆస్కారం. ఇదే చట్టాన్ని పార్లమెంట్లో ఆమోదించి షెడ్యూల్ తొమ్మిదిలో పెడితే నిలిచే అవకాశం.
బీసీల రిజర్వేషన్లను నలభై నలభై రెండు శాతానికి పెంచాలనుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం బీసీ కులాల అన్నింటికీ కలిపి గంపగుత్తగా కాకుండా సబ్ కేటగిరీల వారీగా పెంచే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం బీసీలకు విద్య ఉద్యోగాల్లో ఇరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు అమలవుతుండగా వీటికి అనుగు అదనంగా మరో పంతొమ్మిది శాతం పెంచుతామని ప్రభుత్వం చెబుతున్న విషయం తెలిసిందే. అయితే మొత్తంగా బీసీ బీసీలకు ఇంత మేర పెంచుతామని బిల్లులో పేర్కొంటారా లేక బీసీలో ఉన్న ఏబీసీడీఈ కేటగిరీల వారీగా పెంచుతారా అన్నది తేలాల్సి ఉంది. దీనిపై ప్రభుత్వం న్యాయ న్యాయ నిపుణులు, మేధావులు, బీసీ సంఘాల నేతలతో చర్చలు జరుపుతుంది. ప్రాథమిక సమాచారం ప్రకాశ ప్రకారం ఏబీసీడీఈ కేటగిరీల వారీగానే రిజర్వేషన్లు పెంచే యోచనలో ప్రభుత్వం. బీసీ రిజర్వేషన్ల పెంపు కేటగిరీల వారీగా గంపగుత్తగా పదమూడు శాతం కాకుండా ఏబీసీడీఈ కేటగిరీలకు పెంచే ఛాన్స్ అసెంబ్లీలో చట్టం చేయడం ద్వారా అమలు. ఎవరైనా కోర్టుకు వెళ్తే రద్దుకు ఆస్కారం. ఇదే చట్టాన్ని పార్లమెంట్లో ఆమోదించి షెడ్యూల్ తొమ్మిదిలో పెడితే పెడితే నిలిచే అవకాశం. విధంగా బీసీకి గంపగుత్తగా పదమూడు శాతం కాకుండా ఏబీసీడీఈ కేటగిరీలకు పెంచే ఛాన్స్. విధంగా ఏ బీసీలో కేటగిరీల వారీగా రిజర్వేషన్లను పెంచుతారంటే ఈ విధంగా మొత్తానికి అందరికీ వర్తించారు. ఈ విధంగా ఏబీసీడీఈకి ఆ కేటగిరీల వారీగా రిజర్వేషన్లను కేటాయించే అవకాశం ఉంది. ఎవరైనా తిరస్కరిస్తే కోర్టులో పిటిషన్ వేస్తే దాన్ని నిలిపే అవకాశం ఉంది. కంపగుప్తగా కూడా అందరికీ కల్ కలిపే అవకాశం ఉన్నది. బీసీలందరికీ ఒకే విధంగా రిజర్వేషన్ కేటాయించవచ్చు. కానీ ఎవరు దానికి తిరస్కరించకపోతే ఏబీసీడీఈ కేటగిరీల వారీగా రిజర్వేషన్లు పెంచే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. నేటి నుంచి మరోసారి కులగణన ఈ నెల ఇరవై ఎనిమిది వరకు వివరాలు ఇవ్వచ్చు. ఈ విధంగా ఈ రోజు నుంచి మరోసారి కులగణన చేపడుతుంది. ఎవరైతే కులగణనలో పాలు పంచుకోలేదో, వివరాలు ఇవ్వలేదో వాళ్ళు ఈసారి తప్పకుండా ఆన్లైన్లో ద్వారా కూడా వివరాలు ఇవ్వచ్చు అన్నట్టుగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మరోసారి కులగణన చేపడుతుంది అన్నట్టుగా చూడొచ్చు. రాహుల్ మాటే వేద వాక్కు, ఎవరేమనుకున్నా పట్టించుకోను, తమ్ తను చెప్పిందే చేస్తా, ఎన్ని కష్టాలు వచ్చినా భరిస్తా. రాహుల్ గాంధీతో నాకు గ్యాప్ అసత్య ప్రచారం పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి జరుగుతుంది. కులగణనపై అసెంబ్లీలో తీర్మానం చేస్తాం, నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం పార్లమెంట్ చట్టం కోరతాం, దాన్ని నెరవేర్చే బాధ్యత కిషన్ రెడ్డి సంజయ్దే. పార్టీ పరంగా నలభై రెండు శాతం అంటే కాదు అంటే కాదు చట్టం అన్నారు. ఇదే కులగణన ఆధారంగానే సంక్షేమ పథకాలు పదవి ప్రధాని పదవిని ఆశ కించపరచలేదు. చిత్తశుద్ధి ఉంటే జ జనగణనలో కులగణన చేర్చాలి. మార్చి ముప్పై ఒకటిలోపు వంద శాతం రైతు భరోసా. సబితా తలసాని ఏ పార్టీలో గెలిచి మంత్రులయ్యారు? కేంద్రం చట్టం చేస్తే సభాపతికి గడువు పెట్టొచ్చు. యమునా ప్రక్షాళనలా మూసి ఎందుకు వద్దు? మీ ఢిల్లీలో మీడియాతో సీఎం రేవంత్ రెడ్డి చిట్చాట్. ఈ విధంగా రాహుల్ వాక్ మాటే నా వేదవాక్కు అన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఈ విధంగా రాహుల్ గాంధీ ఏదైతే చెప్తాడో పార్టీకి సంబంధించిన బాధ్యతలు అప్పగిస్తాడో అవే నేను చేసుకొస్తున్నా అన్నట్టుగా, రాహుల్ గాంధీకి నాకు ఎలాంటి గ్యాప్ లేదా అన్ని అసత్య ప్రచారాలు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ అసత్య ప్రచారాలు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి కొనసాగు కొనసాగుతున్నాయి. అస అసత్య ప్రచారాలు వాటిని ప్రజలు నమ్మొద్దు అన్నట్టుగా చెప్పుకొచ్చారు సీఎం సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా ఇక్కడ కులగణన, ఎస్సీ వర్గీకరణ అంశాల అంశాల గురించి కేంద్ర అధిష్టానంతో చర్చించడానికి ఢిల్లీకి వచ్చిన సీఎం రేవంత్ వెళ్ళిన సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా మీడియా సమావేశంలో ఈ విధంగా వివిధ అంశాలపై మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా కులగణన ప్రజలు ఏదైతే వివరాలు అందించారో అవే మేము నివేదిక బయట బహిర్గతం చేసినాం, ఇది దాంట్లో ఎలాంటి తప్పు లేదు అన్నట్టుగా చెప్పుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా ప్రధాని ప్రధాని పదవిని కించపరచలేదు, చిత్తశుద్ధి ఉంటే జనగణనలో కులగణన చేర్చాలి. మార్చి ముప్పై ఒకటిలోపు వంద శాతం రైతు భరోసా, మార్చి ముప్పై ఒకటిలోపు వంద శాతం రైతు భరోసా ఎవరికి కూడా అందకుండా ఉండదు అన్నట్టుగా చెప్పుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా సబితా ఇంద్రారెడ్డి, అదేమో తలసాని శ్రీనివాస్ యాదవ్ ఏ పార్టీలో ఉండి ఏ పార్టీలో మంత్రి మంత్రులు మంత్రి పదవులు వచ్చి తీసుకున్నారు అన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఏదైతే అనర్హత వేటు నడుస్తుందో, పిటిషన్ నడుస్తుందో కేసులపై పార్టీ మారిన ఎమ్మెల్యేల గురించి కూడా మాట్లాడినట్టుగా చూడొచ్చు. యమునా ప్రక్షాళన మూసి ఎందుకు వద్దు, మూసి నదిని ఎందుకు మనం అభివృద్ధి చేసుకోవద్దు, యమునా ప్రక్షాళన చేసిరు మన మూసిని ఎందుకు చేయకూడదు అన్నట్టుగా ప్రశ్నిస్తారు మన ప్రతిపక్షాలను ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి. ఢిల్లీలో మీడియాతో వివిధ అంశాల గురించి ఆయన మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మాటే తనకు వేదవాక్కని, ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేయడమే తన కర్తవ్య కర్తవ్యమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. రాహుల్ గాంధీ ఏం చెప్పారో అది మాత్రమే చేస్తానని, దానివల్ల ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ఎవరు ఏమనుకున్నా పట్టించుకోనని తేల్చి చెప్పారు. రాహుల్తో తనకు దూరం పెరిగిందని పెరిగిందన్న ఆరోపణలను కొట్టిపారేశారు. తన వ్యతిరేకత తన వ్యతిరేక తన వ్యతిరేకులే పైశాచిక ఆనందం ఎప్పటికీ నెరవేరదని చెప్పారు. శనివారం ఢిల్లీలోని జన్పథ్లో రాహుల్ గాంధీతో యాభై నిమిషాల పాటు ముఖాముఖి సమావేశమైన రేవంత్ రెడ్డి తెలంగాణలో కులగణన, ఎస్సీ వర్గీకరణ కోసం తమ ప్రభుత్వం తీసుకున్న చర్యలను విచారించ వివరించారు. అనంతరం రేవంత్ రెడ్డి తన అధికారిక నివాసంలో మీడియాతో కొద్దిసేపు చిట్చాటుగా మాట్లాడారు. ఢిల్లీలో తనకు ప్రాధాన్యం తగ్గిందని, రాహుల్ గాంధీతో ఎడం పెరిగిందని ప్రతిపక్ష ప్రతిపక్షం చేస్తున్న ప్రచారం కొత్తదేమి కాదన్నారు. పీసీసీ అధ్యక్షుడిగా నియామకం జరగక ముందు నుంచి తనపై ఇలాంటి ప్రచారం జరుగుతుందని, అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా ముఖ్యమంత్రి అవుతాడా ఇటు అంటూ ఇలాంటి చర్చలే పెట్టారని గుర్తు చేశారు. ఎమ్మెల్యే టికెట్లు, రాజ్యసభ టికెట్ల విషయంలోనూ ఏవేవో కథలు ప్రచారం చేశారని చెప్పారు. అవన్నీ తాను పట్టించుకోనన్నారు. పీసీసీ అధ్యక్షుడయ్యాక ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కో ఎదురయ్యాయి అని అని అన్నింటికి అన్నింటినీ సమర్థంగా ఎదుర్కొన్నానని చెప్పారు. పార్టీ అప్పగించిన బాధ్యతల ప్రకారం ప్రజల్లోకి వెళ్ళానని ప్రజలు తమను నమ్మే విధంగా రాహుల్తో యాభై నిమిషాల పాటు రేవంత్ భేటీ. ఈ విధంగా రాహుల్తో రాహుల్ గాంధీతో ఢిల్లీలో యాభై నిమిషాల పాటు సమావేశమై వివిధ అంశాల గురించి చర్చించిన తర్వాత ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసినట్టుగా చూసుకోవచ్చు. ఢిల్లీలో తన అధికారిక నివాసంలో మీడియా సమావేశంలో వివిధ అంశాలను మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. రాహుల్ గాంధీకి నాకు ఎలాంటి గ్యాప్ రాలేదు, ఆయన ఆశయాలను ఆయన ఏదైతే బాధ్యతలను అప్పగించిండో ఆయన అనుగుణంగానే పనిచేసుకొస్తున్నా అన్నట్టుగా చెప్పుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. అసత్య ప్రచారాలను ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ, ఇక్కడ ప్రతిపక్ష పార్టీలు నాపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు అన్నట్టుగా చెప్పుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి.
సొమ్మసిల్లిన ఓ మహిళను బోగిలోంచి తీసుకొస్తున్న సహాయక సిబ్బంది. రైల్వే స్టేషన్లో నెలకొన్న ప్రయాణికుల రద్దీ. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట, పదిహేను మంది మృతి. మృతుల్లో ముగ్గురు పిల్లలు, పది మంది మహిళలు, ముప్పై మందికి పైగా గాయాలు, పలువురు విషమం. మహాకుంభమేళా కోసం ప్రత్యేక రైళ్లు ప్రయాణికులు భారీగా రావడంతో తొక్కిసలాట. ఘటనపై ప్రధాని మోడీ దిగ్భ దిగ్భ్రాంతి. ఢిల్లీ రైల్వే స్టేషన్లో ఘోరం జరిగింది. మహాకుంభమేళాకు వెల్ వెళ్లే భక్తుల కోసం రైల్వే శాఖ ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేసింది. రైళ్ల కోసం ప్రయాణికులు భారీ సంఖ్యలో స్టేషన్కు చేరుకోవడంతో తొక్కిసలాట జరిగింది. శనివారం రాత్రి జరిగిన ఈ తొక్కిసలాటలో పదిహేను మంది మరణించారు. మృతుల్లో పది మంది మహిళలు, ముగ్గురు చిన్నారులు ఉన్నట్లు ఢిల్లీలోని ఎల్ఏ ఎల్ఎన్జేపీ ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. దాదాపు ముప్పై మందికి పైగా గాయపడినట్లు తెలిపారు తెలిపాయి. వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు. విధంగా మహాకుంభమేళాకు ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక రైళ్లను కూడా ఏర్పాటు చేసింది. ఈ ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేయడంతో భక్తులు అధిక సంఖ్యలో వెళ్ళడానికి ఇక్కడ రైల్వే స్టేషన్ చేరుకురు. ఢిల్లీలో ఢిల్లీ రైల్వే స్టేషన్లో ఇక్కడ తొక్కిసలాట జరగడం వల్ల రైల్వే స్టేషన్ రైలు ఎక్కే క్రమంలో ఈ విధంగా అందులో తొక్కిసలాట పదిహేను మంది మృతి చెందారు. ఇక్కడ అనేక మంది గాయాల పాలయ్యారు. ఈ విధంగా మహాకుంభమేళ ద్వారా అందులో పాల్గొనే ఉద్దేశంతో ఇక్కడ ఎక్కువ మంది మృత్యువాత పడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా భక్తులు ఇబ్బందుల పాలవుతున్నట్టుగా చూసుకోవచ్చు కుంభమేళ పేరిట. మూడు వేల ఐదు వందల సంవత్సరాల కల్పవృక్షం అబ్బురపరిచే అద్భుత లోకం. ఒక చెట్టు ఖరీదు నాలుగు కోట్లు. మరి అది ఎప్పటిదో తెలుసా? మూడు వేల ఐదు వందల ఏళ్ల నాటిది. సినీ నటుడు ప్రభాస్, ఆసియా కుబేరుడు ముఖేష్ అంబానీ ఇంట్లో ఇలాంటి చెట్టు ఉంది. వివిధ దేశాలకు చెందిన ఇటువంటి అరుదైన వృక్షాలు ఎక్కడ అక్కడ ఎన్నో. అదే చిలుకూరులో నూట యాభై ఎకరాల్లో నాలుగు వందల యాభై కోట్లతో ఏర్పాటు చేసిన ఎక్స్పీరియం పార్కు. విధంగా ఇది మూడు వేల ఐదు వందల సంవత్సరాల కల్పవృక్షం. ఇది అబ్బురపరిచే అద్భుత లోకం. ఇది చిలుకూరులో నూట యాభై ఎకరాల్లో నాలుగు వందల యాభై కోట్లతో ఏర్పాటు చేసిన ఎక్స్పీరియం పార్క్లో ఈ చెట్టు ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఇది ముఖేష్ అంబానీ ఇంట్లో, అదేవిధంగా సినీ నటుడు ప్రభాస్ ఇంట్లో ఉన్నదంట. అలాంటి చెట్టులే ఈ విధంగా ఇక్కడ అబ్బురపరిచే ప్రపంచ అబ్బురపరిచే అద్భుత లోకం. ఇది మూడు వేల ఐదు వందల సంవత్సరం నాటి కల్పవృక్షం అన్నట్టుగా చూసుకోవచ్చు. దీని దీని విలువ నాలుగు కోట్లుగా ఉన్నదన్నట్టుగా మనం చూడవచ్చు. నిమ్స్లో పిల్లలకు క్యాన్సర్ చికిత్స విభాగం ఇరవై పడకలతో ఏర్పాటు. నిమ్స్ డైరెక్టర్ డాక్టర్ బీరప్ప. విధంగా నిమ్స్లో పిల్లలకు క్యాన్సర్ చికిత్స విభాగం ఏర్పాటు చేసినట్టుగా doctor NIMS director doctor Beerappa ఇరవై పడకలతో పడకలతో క్యాన్సర్ పిల్లలకు క్యాన్సర్ చికిత్స అందించ అందించడానికి ఇక్కడ వైద్య సేవలు అందిస్తామన్నట్టుగా ఇక్కడ దాని డైరెక్టర్ బీరప్ప తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. ఇరు పద్దెనిమిది మెట్లు ఎక్కగానే అయ్యప్ప దర్శనం, ఫ్లైఓవర్ బ్రిడ్జి తొలగింపు, ఇరుముడితో వస్తే నేరుగా మార్చి పద్నాలుగు నుంచి కొత్త విధానం అమలు. విధంగా పద్దెనిమిది మెట్లు ఎక్కగానే అయ్యప్ప దర్శనం అయ్యే విధంగా కొత్త విధానాన్ని ఇక్కడ దర్శనం ఇంకా త్వరితగతిన చేసుకునే విధంగా భక్తులకు ఏర్పాటు చేసినట్టుగా చూసుకోవచ్చు. అక్కడ అయ్యప్ప మాలలు ఈ విధంగా ఫ్లైఓవర్ బ్రిడ్జి తొలగించి ఇరుముడితో వస్తే నేరుగా మార్చి పద్నాలుగు వరకు కొత్త విధానం అమలు చేసినట్టుగా చూసుకోవచ్చు. పద్దెనిమిది మెట్లు ఎక్కుతారు అయ్యప్ప దర్శనం అయ్యే విధంగా ఇక్కడ సౌకర్యం కల్పించినట్టు చూసుకోవచ్చు. ఎన్నికలు లేవు, నిధులు రావు. పంచాయతీలకు సర్పంచులు లేక నిలిచిన పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో కేంద్రం నుంచి రావాల్సిన ఒక వెయ్యి ఐదు వందల పద్నాలుగు కోట్లు పాలక మండళ్లు ఉంటేనే నిధుల విడుదల. మార్చి ముప్పై ఒకటిలోపు ఎన్నికలయ్యే అవకాశం మృగ్యం. ఏడాది నిధులను కోల్పోయే ప్రమాదం. ఈ విధంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంకి గాను కేంద్ర ప్రభుత్వానికి రావాల్సిన సర్పంచ్ పంచాయతీల నిధులకు సంబంధించి నిధులు రాలేకపోయాయి. ఎందుకంటే ఆ ఈ సంవత్సరం ఆర్థిక సంవత్సరానికి గాను సర్పంచులు పదవిలో లేకపోవడం, ఈ విధంగా సర్పంచ్ తిరిగి వెంటనే సర్పంచుల పద నియామకం జరగకపోవడం, ఎన్నికలు జరగకపోవడం, ఈ విధంగా సర్పంచులు ఉంటేనే ఇక్కడ నిధులు మంజూరు అవుతాయి అన్నట్టుగా ఇక్కడ మనం చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ కేంద్రం నుంచి రావాల్సిన ఒక వెయ్యి ఐదు వందల పద్నాలుగు కోట్లు నిధులు పెండింగ్లో ఉన్నట్టుగా చూడొచ్చు. ఈ సంవత్సరానికి గాను అవి వచ్చే అవకాశమే లేదన్నట్టుగా మనం చూడొచ్చు. ఇది ఇక్కడ మార్చి ముప్పై ఒకటిలోపు ఎన్నికలు జరిగే అవకాశం లేకపోవచ్చు. ఇక్కడ మనము జరిగే అవకాశం కూడా లేదు. దానివల్ల నిధులు కోల్పోయే అవకాశం ఉంది పంచాయతీలు అన్నట్టుగా మనం వార్త చూడొచ్చు. పిఈఎస్ యూనివర్సిటీ అడ్మిషన్స్ రెండు వేల ఇరవై ఐదు వన్ యూనివర్సిటీ ఇన్ కర్ణాటక ఈ విధంగా దానికి సంబంధించి అడ్మిషన్స్ జరుగుతున్నాయని జేఈ మెయిన్ కే కేసెట్ వాళ్ళు ఈ విధంగా పిఈఎస్ యూనివర్సిటీ అడ్మిషన్స్ అన్నట్టుగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి ఈ అడ్మిషన్స్ జరుగుతున్నాయి అన్నట్టుగా యాడ్ ఇచ్చారు. P E S university. I I F L I I F L finance gold loan, కల మీది గోల్డ్ లోన్ మాది, తక్కువ వడ్డీ రేట్లు, దాగి ఉన్న ఛార్జీలు లేవు, గరిష్ట లోన్ విలువ, కనీస దస్తావేజులు, దస్ స్పష్టమైన మాట, విధంగా మా సమీప బ్రాంచ్ను సందర్శించండి అన్నట్టుగా ఇక్కడ ఐఐఎఫ్ఎల్ ఫైనాన్స్ గోల్డ్ లోన్ వాళ్ళు యాడ్ ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.